Sir, I will start, sir. Sir తరఫున మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం సార్. సో దీంట్లో ముఖ్యంగా సార్, ఈ టెక్నాలజీ సంబంధించి all CCTV sir, especially all along the route sir. Total మేము 380 normal camera sir, almost 40 PTZ camera and high end drone camera, drone surveillance తోటి కూడా మేము సార్ ఈసారి మా మేడారం మహాజాతర కోసం ఇంప్లిమెంట్ చేయబోతున్నాం సార్. టోటల్ ఏ పార్కింగ్ ఏరియాలో ఎన్ని వెహికల్స్ వచ్చినాయి, ఎంత ఎంప్టీ ఉంది, ఎక్కడ నుంచి రావచ్చు, డైనామిక్ రియల్ టైమ్ బేసిస్ లో గూగుల్ మ్యాప్స్ తోటి మేము ఆల్రెడీ టైఅప్ చేసి we can give advisory also sir. So that is first related to traffic management sir. Second component sir, చిన్న ఉండే సో టెంపుల్ ఏరియాలో క్రౌడ్ కెపాసిటీ చాలా పెరిగింది సార్. ఆల్మోస్ట్ 8,000 to 10,000 భక్తులు అట్ ఏ టైం టెంపుల్ ఏరియాలో ఉండొచ్చు సార్. సో అది మనకు అంటే స్టాంపేడ్ లైక్ సిచ్యువేషన్ ఎక్కడ కూడా జరగకూడదు అనే ఆ కాన్సెప్ట్ తోని సార్, అట్ ఏ టైం ఈ టెంపుల్ ఏరియాలో టోటల్ ఎంత మంది భక్తులు ఉన్నారు, సో హెడ్ కౌంట్ లో మనం temple area important sir. Second sir, ఈ all procession sir, Sammakka procession sir, Saralamma procession టైంలో కూడా చాలా మంది లక్షలాది మంది భక్తులు పార్టిసిపేట్ చేస్తారు సార్. సో డైనామికలీ మనం ఇది చేయొచ్చు సార్. ఇది second point sir. Third point sir, ఈ ప్రాపర్టీ ఆఫీసెస్ కూడా ఈ టెంపుల్ ఏరియాలో చాలా మంది భక్తులు ట్యాగ్ బేస్డ్ ఈ విఐఎస్ సార్, ఇట్లా మేము ఆల్మోస్ట్ 25,000 ట్యాగ్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాం సార్. ఈ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ లో ఈ చిన్న పిల్లలకు సంబంధించి వాళ్ళకి ట్యాగ్స్ మనం ఇక్కడ కూర్చొని ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఆ మొత్తం ఏరియా మనం కవర్ చేయొచ్చు సార్. ఎస్పెషల్లీ మనకు ఈ పసరా టు తాడ్వాయి, తాడ్వాయి టు మేడారం ఈ ఫారెస్ట్ స్ట్రెచ్ ఉంది సార్. ఆ ఏరియాలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేయొచ్చు సార్. అది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది sir. Night vision major challenge sir. So with the help of technology we can implement sir. Then at last point sir, this is related to traffic sir. All the parking area sir, what is the total capacity, how many vehicles have been parked, how much is the vacant position and all, they can plan their travel sir. So
అంటే బ్యాకప్ ఏమైనా ఉందా? సడన్గా ఏదన్నా పవర్ గ్రిడ్ ఫెయిల్యూరో లేకపోతే ఏదైనా అయితే what is your plan B power?
sir, UPS is there sir, generator is there, we have
ఈ బిల్డింగ్ కాదు నేను అడిగేది, ఓవరాల్గా ఏరియాలో మీకు అన్ని స్ట్రీట్ లైట్, ఎందుకంటే డే నైట్ ట్రాఫిక్ ఉంటుంది కదా.
sir.
మీరు పెట్టుకున్న ఫ్లడ్ లైట్స్ కానీ లేకపోతే ఏరియా అంతా కూడా మీకు నైట్ అరేంజ్మెంట్స్ లేకపోతే you are not going to control this crowd.
Sir. Yes sir, sir, for this purpose sir, round the clock electricity department without any interruption they have ensured that they will provide lighting sir, because in case of sudden
నాకు డిస్కామ్ ఎవరైనా ఉండాలి మరి, ఎవరున్నారా డిస్కామ్?
Varun Reddy ఉన్నాడా ఇక్కడ? పవన్, వరుణ్ రెడ్డి.
బయట ఉన్నట్టున్నాడు. లాస్ట్.
ఒకసారి పిలువ. అదొకటి. వాటర్ దేని పరిస్థితి? రెండు రకాలు. ఒకటి జంపన్న వాగులో స్నానాలకు వాటర్ ఏంది, తర్వాత తాగడానికి వీటి అన్నిటి కూడా ఏంటి పరిస్థితి?
Collector sir, sir
చేసుకోకపోతే అది ఏదో ఒక టైంలో గ్రిడ్ ఫెయిల్యూర్ లాగా తయారవుతుంది.
yes
ట్రాఫిక్లో కానీ, వాటర్లో కానీ, మీకు పవర్లో కానీ.
yes
These three and towers, cell towers ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ప్లాన్ చేసారా? ఎందుకంటే ఎట్ ఏ టైం మీకు 5-10 లక్షల మంది జమ అయినారు అనుకో.
yes sir. Total sir, sir total 67 sir.
Cell towers కూడా ఎక్కువ మంది ఎక్కువ పెట్టారు. Mobile towers వచ్చాయి.
అన్నా అన్నా వీరేష్ అన్న
ఆగవయ్యా, తీసుకో.
Back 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 madam రండి.
ఏరియాకు సింబాలిక్ గా ఉంది, ఏరియాకు సింబాలిక్ గా ఉంది.
మీకు ఇవ్వాల్సింది నాకు ఇస్తున్నాడు.
కాదన్నా, ఏరియాకి వచ్చిందో దానికి సింబాలిక్.